Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు వచ్చేసి చాలా హెల్తీ అయిన రెసిపీ అన్నమాట. మన కండ్లకైతే చాలా మంచిది. అదేనండి మునిగాకు. ఇంకా చూడండి, నేనైతే మా చెట్టు కొట్టేసామన్నమాట. కొట్టేసిన తర్వాత ఇగురు వస్తుంది. ఇగురు వచ్చేది ఎంత లేతగా ఉంటుంది, అదైతే కొంచెం తెంపేసుకున్నాను. చూడండి, ఇంత తెంపుకున్నాను. తెంపేసుకొని మొత్తం ఇలా రెమ్మలు లేకుండా కరివేపాకులాగా తీసేసుకోవాలి. తీసేసి అయితే వాటర్లో వేసి పెట్టాను. అసలు అది వాటర్లోనే మునగదు, కానీ కడగాలి కదా మనం. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు తీసుకొని మంచిగా కడిగేసుకొని ఒక 3 పండు టమాటాలు అయితే ఇలా కట్ చేసి వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టాను. ఒక 2 విజిల్ పెట్టాను. చూడండి, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనైతే ఇప్పుడు కడిగి పెట్టాం కదా మునిగాకు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇది కూడా మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. ఉడకనివ్వాలి. మునిగాకు అయితే మన దగ్గర చెట్లుంటే మనం ఫ్రెష్గా తెంపి చేసుకోవచ్చు. ఇప్పుడు సిటీలలో ఉన్న వాళ్ళకైతే బయట కొనుక్కొనే తినాలి కదా. చూడండి, నేనైతే ఫ్రెష్గా తెంపేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అలాగే నేను ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సేమ్ పాలకూరలానే ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు అలాగే మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని అయితే ఉడకనిచ్చాను. ఉడికిపోయింది, దింపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడి కానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఒక 1 స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని చిటపటలాడనివ్వాలి. కానీ చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడైనా పెసరపప్పు శనగపప్పు అయితే అంత టేస్ట్ ఉండదు, కందిపప్పుతోనే చాలా బాగుంటుంది టేస్టీగా. మీ దగ్గర కూడా మంచిగా ఫ్రెష్గా దొరికితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా అంటే చాలా మంచిది కదా కళ్ళకి. చూడండి, ఇప్పుడు ఇవి మొత్తం చిటపటలాడినాక కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి.
నేను ఆల్రెడీ కొంచెం ఎక్కువనే కారం వేసాను కాబట్టి ఎండుమిర్చి వేయలేదు. మీరు కావాలంటే ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఇంగువ కూడా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాతనైతే పప్పు దీంట్లో పోపులో పోసేసుకోవాలి. పప్పు అయితే వాటర్ వాటర్ ఉండద్దు, ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. అంతే, చాలా ఈజీ హెల్దీ టేస్టీ అయిన మునిగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.